నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇది రెగ్యులర్గా మనం చేసుకునే సేమియా పాయసమే అండి. కానీ అప్పుడప్పుడు semya payasam కొంచెం సేపు తర్వాత గట్టి పడిపోతుంది. అలా గట్టి పడకుండా మంచిగా పాలు పాలు ఉండేటట్టు తింటూ ఉంటే సూపర్ యమ్మీగా క్రీమీగా ఉండేలాగా ఒక చిన్న టిప్తో semya payasam ఎలా చేసుకోవాలో నేను ఇవాళ చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, ఏ స్టెప్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే నేను ఇక్కడ వేసుకున్నాను. ఆ తర్వాత బాదం, కాజు, కిస్మిస్ని అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. ముందుగా బాదం కాజును మనం మంచిగా రోస్ట్ చేసుకొని తీసుకుందాం. బాదం కాజుల్ని కొంచెం క్రంచీగా మారేంత వరకు లేదా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా వేయించుకొని తీసుకోవాలి. ఏమాత్రం కూడా మాడకుండా ఉండడానికి చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేస్తున్నాను. కిస్మిస్లు కూడా కొంచెం సేపు మంచిగా రోస్ట్ చేసుకున్నాక వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మంచి రంగు వచ్చేంత వరకు, క్రంచీగా మారేంత వరకు డ్రై ఫ్రూట్స్ని అయితే వేంపుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకే ఈ నెయ్యిలోకి నేను ఇక్కడ సేమియాను వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అంతా సేమియా అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా సేమియా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకుందాం. ఈ కలర్ పోయి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా సేమియాని అయితే వేయించుకోవాలి మనము. ఇలా వేయించుకున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని నిదానంగా పేషెన్స్తోని మంచి రంగు వచ్చేంత వరకు చక్కగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మెల్లిమెల్లిగా ఈ రంగు అయితే మారుతూ ఉంటుంది. ఈ కలర్లోకి వచ్చేంత వరకు చక్కగా మనము సేమియాని వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలోకి నేను ఇక్కడ ఒక అర లీటర్ అన్ని పాలు వేసుకుంటున్నాను. ఇవి పచ్చిపాలే అండి. ఇలా పాలు వేసేసుకున్నాక మంచిగా ఇందులోకి కొన్ని వాటర్ కూడా వేస్తున్నాను, ఒక హాఫ్ కప్ అంతా. ఆ తర్వాత ఈ పాలు సేమియా అంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఒకసారి పొంగు వచ్చేంత వరకు మంచిగా దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. పొంగు వచ్చాక ఒక ఆరు నుండి ఏడు నిమిషాల సేపు మంచిగా దీన్ని బాయిల్ చేసుకుంటే సేమియా అంతా కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది, చాలా బాగా కుదురుతుంది. ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి మధ్యలో కలుపుతూ దీన్ని చక్కగా మనం బాయిల్ చేసుకుంటూ సేమియాని బాగా కుక్ చేసుకోవాలి సాఫ్ట్గా. చూస్తున్నారు కదా, ఇలా మనకు సేమియా బాయిల్ అవుతున్నప్పుడు మధ్యలో నేను ఇక్కడ కొంచెం ఇలాచీల్ని కూడా దంచుకొని వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా మధ్యలో కలుపుతూ మంచిగా సేమియాని కుక్ చేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ సేమియా అంతా కూడా ఈవెన్గా అంతా కూడా మంచిగా కుక్ అయిపోయింది సాఫ్ట్గా. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా షుగర్ని అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అంత షుగర్ అయితే నాకు ఇక్కడ సరిగ్గా సరిపోయింది. మీరు మీ రుచికి తగ్గట్టు షుగర్ని వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి టేస్ట్ని.
ఇలా షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయే విధంగా మంచిగా కలుపుతూ దీన్ని అంతా కూడా బాయిల్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ టిప్ చూపిస్తా అన్నా కదా, మంచిగా పాలు పాలు ఉండేటట్టు పాయసం ఎలా చేసుకోవాలో. నేను ఇక్కడ ఇదంతా కూడా మంచిగా సేమియా మగ్గిపోయాక ఉడికాక ఇందులోకి మరొక హాఫ్ కప్ అంతా పాలు అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ అలా పచ్చి పాలు కాకుండా కొంచెం కాచుకున్న పాలని ఇక్కడ వేసుకున్నాను. ఇలా పాలు వేసుకోవడం వల్ల మనకు సేమియా ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పాలు అనేవి గట్టి పడకుండా మంచిగా పాలు పాలులాగా ఉంటాయన్నమాట. ఇలా పాలు వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాల పాటు మంచిగా దీన్ని మగ్గించుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకు కలిపేసుకుంటే ఎంతో tasty గా యమ్మీగా మనకు semya payasam అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత tasty గా క్రీమీగా కనిపిస్తుందో, అసలు చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఇది చేసి పెట్టండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఇది చేసుకుని అందరు కూడా ఎంజాయ్ చేసేసేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.